రెండో టెస్ట్ కోసం టీమిండియా ఫైనల్ ఎలెవెన్ను ప్రకటించినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. స్టార్ పేసర్ బుమ్రాని పక్కన పెట్టి ఆకాష్దీప్ను తుది జట్టులోకి తీసుకోవడంపై పెదవి విరిచారు. ఎందుకంటే ఈ టూర్ ఆరంభానికి ముందే ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు దక్కుతుందా లేదా అనే విషయంలో సందేహం ఉన్న ఆటగాడిగా అతని పేరే ఉంది. రెండో టెస్ట్లో బుమ్రాకు విశ్రాంతి ఇవ్వబోతున్నారనే వార్త రాగానే అర్షదీప్ సింగ్ టెస్టుల్లో అరంగేట్రం చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ కెప్టెన్ శుభ్మన్ గిల్ ఆకాష్దీప్పై నమ్మకం ఉంచి ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని ఆకాష్దీప్ సద్వినియోగం చేసుకుని తన అద్భుతమైన బౌలింగ్తో ఇంగ్లాండ్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. తొలి ఇన్నింగ్స్లో సిరాజ్ ఆరు వికెట్లు తీస్తే ఆకాష్దీప్ నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఇక ఇంగ్లాండ్ ఈ మ్యాచ్లో ఆరు వందల ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగింది. చివరి రోజు వర్షం కారణంగా ఆట ఆలస్యంగా స్టార్ట్ అయింది. వర్షం ఆగిన వెంటనే ఆకాష్దీప్ ఇంగ్లాండ్ జట్టును చావు దెబ్బ కొట్టాడు. ఐదో రోజు ఆకాష్దీప్ మొదట ఓలీ పోప్ను అవుట్ చేశాడు. తర్వాత హ్యారీ బ్రూక్ను కూడా పెవిలియన్కు పంపాడు. ఆకాష్దీప్ బౌలింగ్ ఆడేందుకు ఇంగ్లాండ్ బ్యాటర్లు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఈ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్లో ఆకాష్దీప్ ఆరు వికెట్లతో ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. Duckett, Pope, Harry Brook, Root వంటి వికెట్లతో భారత్ చారిత్రక విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. అలాగే చివర్లో టీమిండియా విజయాన్ని ఆలస్యం చేస్తూ మెరుపులు మెరిపించిన జేమీ స్మిత్, కార్సన్ను కూడా అతనే పెవిలియన్కు పంపాడు. ఫిట్నెస్ సమస్యలతో ఇటీవల ఇబ్బంది పడిన ఆకాష్దీప్ ఇప్పుడు ఇంగ్లాండ్ టూర్లో ఫామ్లోకి రావడం టీమిండియాకు మేలు చేసేది. అదే సమయంలో మూడో టెస్టుకు ఆకాష్దీప్ కోచ్ గంభీర్, కెప్టెన్ గిల్కు తలనొప్పిగా మారాడు. ఎందుకంటే బుమ్రా లార్డ్స్ టెస్ట్లో ఆడడం ఖాయం. మరి బుమ్రా వస్తే తుది జట్టులోంచి ఎవరిని తప్పిస్తారనేది ఇప్పుడు సవాల్గా మారింది.